హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మనం అందరం కూడా గోల్డ్ అనేది వాడుతూనే ఉంటాము. కొన్ని రోజులు వాడిన తర్వాత బాగా మురికి పట్టినట్టు ఉండిపోతుందండి గోల్డ్ అంతా కూడా. అప్పుడు మనం గోల్డ్ షాప్కి తీసుకువెళ్ళి మెరుగు అనేది పెట్టిస్తూ ఉంటాము. అలా మెరుగు పెట్టినప్పుడు అక్కడ వాళ్ళు వాడే కెమికల్స్ వల్ల ఎంతో కొంత బంగారం అనేది కరుగుతుందండి. అలా బంగారాన్ని మనం బయట మెరుగు పెట్టించకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చక్కటి టిప్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేదండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మన బంగారాన్ని తళతళ మెరిపించుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే కనుక 2 చైన్లు, అలాగే ఒక 2 ఉంగరాలు, 2 చెవి బుట్టలు ఉంటాయి కదండి, అవి ఒక జత అయితే తీసుకున్నాను. ఇవి డైలీ యూజ్ చేసేవి కాబట్టి మనం స్నానం చేసేటప్పుడు సబ్బు, అలాగే సబ్బు కూడా ఇరుక్కుపోయినట్టుండి. ఇక చూడండి, బుట్ట మీద అయితే సోప్ అనేది ఇరుక్కుపోయి ఉంది తెల్లగా. అలాగే వెనక సేళ్ళు ఉంటాయి కదండి, ఆ సేల లోపలంతా కూడా నల్లగా మట్టి అనేది పేరుకుపోయి ఉంది. అలాగే రింగ్ లోపల వైపు కూడా చూడండి, లక్ష్మీదేవి ఉంగరం ఉంది కదండి, దానికి లోపల వైపును కూడా బాగా మట్టి అంతా కూడా రింగ్ వెనక సైడ్ బాగా మట్టి అంతా పట్టుకొని ఉంది. వీటిని సింపుల్గా అయితే క్లీన్ చేద్దామండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకోండి. ఒక చిన్న టీ కప్పులో సగం అంతా అయితే వెనిగర్ వేసుకుంటున్నాను. ఈ వెనిగర్ అందరి ఇళ్లలో యూజ్ చేస్తూ ఉంటాం కదండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా కొంచెం కొంచెంగా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకేసారి వేస్తే పొంగిపోతుందండి. ఇలా ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఇది అయితే డెటాల్ హ్యాండ్ వాష్ అండి. ఇది కొంచెం ఒక 4-5 చుక్కల వరకు అయితే వేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. మనకి వంట సోడా వెనిగర్ కలిసి బాగా పొంగుతుంది. కొంచెం చిన్నగా అయితే కలుపుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత మనం ఏవైతే గోల్డ్ వస్తువులు క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటిని అయితే చక్కగా ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోండి. ఇవి క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఒక చోట కూర్చొని క్లీన్ చేసుకోండి. వాష్ ఏరియాలో కానీ లేదా వాష్ బేసిన్ దగ్గర క్లీన్ చేసామనుకోండి, గబుక్కున హోల్స్లో పడిపోతాయండి. చేజారిని అంటే హోల్స్లో పడిపోతాయి. అలా కాకుండా చక్కగా ఇంట్లో ఒక చోట కూర్చొని ఇలా ఒక 2 ప్లేట్స్ గిన్నెల్లో వాటర్ పెట్టుకొని ఒక చోట కూర్చొని చక్కగా నీట్గా నిదానంగా చేసుకోవాలండి. చూడండి, ఒక 2 నిమిషాలు వీటిని అయితే పక్కన పెట్టాలి. 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఆ వాటర్ అంతా ఎంత నల్లగా మురికిగా వచ్చినాయో. ఇవి డైలీ యూజ్ చేసేవి కాబట్టి అండి, పైన ఉన్న మురికి అంతా కూడా ఇందులో అయితే పోతుందండి. మీకు చూపిస్తా చూడండి, చెవి కమ్మలకి వెనక సీళ్ళు ఉంటాయి కదండి, ఆ సీలలో మట్టి అనేది ఇరుక్కుపోయి ఉంటుంది. ఆ మట్టి అంతా చూడండి నానబెట్టడం వల్ల ఒక 2 నిమిషాలు ఆ నీళ్ళల్లోకి అంతా వచ్చేసింది. పైన ఉన్న మురికంతా పోతుందండి.
ఇంకా ఇప్పుడైతే పైనున్న మురికిపోయింది కదండి. అలాగే చైన్స్కి బుట్టల్లో డిజైన్ ఉంటుంది కదండి, వాటి లోపల కూడా నల్లగా మురికి అనేది పట్టి ఉంటుంది. ఇలాంటి ఒక టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా ఈ విధంగా బ్రష్తో అయితే నీళ్ళల్లో తడుపుకుంటూ ఈ విధంగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకోవడం వల్ల డిజైన్స్ లోపల ఏమన్నా మట్టిలా ఇరుక్కొని ఉన్నా అది కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి మనకి. చక్కగా అడుగున ఈ విధంగా కింద అయితే ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా ఒక చోట కూర్చొని నిదానంగా అయితే చేసుకోండి. మనం ఇప్పుడైతే గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉందండి. మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎంతో కష్టపడి గోల్డ్ అనేది కొంటూ ఉంటాము. గోల్డ్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా నిదానంగా ఒక చోట కూర్చొని ఈ విధంగా అడుగున ఒక ప్లేట్ పెట్టుకొని నిదానంగా క్లీన్ చేసుకోండి. దయచేసి వాష్ బేసిన్ దగ్గర కానీ వాష్ ఏరియాలో కానీ షింక్ దగ్గర కానీ మాత్రం క్లీన్ చేయొద్దండి. గబాల్న చేజారిందంటే ఇక్కడ ప్లేట్ ఉంది కాబట్టి కింద ప్లేట్లో పడుతుందండి. అదే మనం షింక్లో కానీ వాష్ ఏరియాలో క్లీన్ చేసామనుకోండి, అది హోల్స్లో నుంచి బయటకు అనేది వెళ్ళిపోతుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోండి. ఒక చోట కూర్చొని నిదానంగా క్లీన్ చేయండి. తర్వాత ఇక్కడ చూడండి, ఆ బుట్టలకి డిజైన్స్ లోపల కూడా అంతా ఈ విధంగా బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నాను. చక్కగా క్లీన్ అవుతాయండి. మీకు 100% అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు మురికి అనేది ఉండదు. మనం షోరూమ్ నుంచి తీసుకొస్తే ఎంత బాగా తళతళ మెరుస్తాయో అలా అయితే బాగా మంచి షైనింగ్గా ఉంటాయండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అన్నిటిని కూడా ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అందులో అయితే వేసేసాను.
నేను
వీడియో స్పీడ్లో పెట్టానండి, మీరు నిదానంగా కూర్చొని చక్కగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇంకా ఈ ప్లేట్లో మనం రుద్దాం కదండి, మీకు వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది కదండి. మనం బ్రష్తో రుద్దడం వల్ల చైన్ లోపల డిజైన్లో ఇరుక్కుపోయిన మట్టి కూడా చాలా బాగా అయితే ఈజీగా బయటకు వచ్చేసింది. సింపుల్గా చూడండి, గోల్డ్ వస్తువులకి ఈజీగా మనం మెరుగు పెట్టుకోవచ్చండి ఇంట్లోనే ఈ టిప్తో అయితే. తర్వాత మళ్ళీ నార్మల్గా మంచి వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఇలా ఏదైనా ఒక క్లాత్ మీద వేసేసి తడి లేకుండా నీట్గా తుడిచేసుకోవాలండి. తుడిచిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఫ్యాన్ కింద అయితే ఆరనివ్వండి. ఆరిన తర్వాత మీరు ఇంకా యూజ్ చేసుకోవచ్చండి. అసలు ఎలాంటి రూపాయి ఖర్చు లేదండి. ఎటువంటి కెమికల్స్ వాడకుండా చక్కగా ఇంట్లో ఈ టిప్తో అయితే మనం గోల్డ్ వస్తువులను మెరుగుపెట్టుకోవచ్చండి. టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. చూడండి గోల్డ్ ఎంత బాగా మెరుస్తుందో, మంచి షైనింగ్ వస్తుందండి. ఇప్పుడే షోరూమ్ నుంచి తెచ్చినట్టు అంత బాగుంటే ట్రై చేయండి మీరు. వీడియో నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.